బాపట్ల జిల్లా చినగంజాం మండలం సంతరావూరులో పర్చూరు శాసనసభ్యుడు ఏలూరి సాంబశివరావు యువసేన ఆధ్వర్యంలో అట్టహాసంగా రాష్ట్ర స్థాయి మహిళా kabaddi పోటీలు ప్రారంభమయ్యాయి. క్రిస్మస్, నూతన సంవత్సర పర్వదినాలను పురస్కరించుకొని అంబేద్కర్ యూత్ మరియు ఏలూరు యువసేన ఆధ్వర్యంలో సంతరావూరులో ఈ నెల 23 నుంచి 25 తేదీ వరకు రాష్ట్ర స్థాయి మహిళా kabaddi పోటీలు ప్రారంభమయ్యాయి. మొదట అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఈ క్రీడా పోటీలను జాతీయ బాల్ బ్యాడ్మింటన్ అధ్యక్షులు కరణం పున్నయ్య చౌదరి ప్రారంభించారు. ఈ పోటీల్లో పాల్గొనడానికి పశ్చిమ గోదావరి, గుంటూరు, ఒంగోలు, బాపట్ల జిల్లాల నుండి మొత్తం 12 జట్లు ఉత్సాహంగా వచ్చారు. ప్రథమ బహుమతి 20,116, ద్వితీయ బహుమతి 15,116, తృతీయ బహుమతి 10,116లతో పాటు కన్సోలేషన్, వ్యక్తిగత ప్రతిభ కనబరిచిన వారికి బహుమతులు ఇస్తామని నిర్వాహకులు తెలిపారు.
కర్ణం
అంబేద్కర్ యూత్ కుర్రవాళ్ళు మరియు సంఘం వారు అతి తక్కువ టైంలోనే 3 రోజుల్లోనే నిర్వహించారు. చాలా గొప్ప ప్రాధాన్యత జరగడం వల్ల క్రీడలు అంతరించిపోతున్న సందర్భంలో మళ్ళీ
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పదావేరే గారు. లైన్ ఎంపైర్స్ దయచేసి మీ హ్యాండ్ రేస్ చేయండి. లైన్ ఎంపైర్స్,
క్రీడాకారులందరూ కూడా మంచి క్రీడా స్ఫూర్తి ప్రదర్శించి
మన అంబేద్కర్ సెంటర్ నందు Good catch. Best consolation prize. అత్యుత్తమ ఆటను కనపరిచిన వారికి కన్సోలేషన్ ప్రైజ్. అత్యుత్తమ ఆటను కనపరిచిన వారికి consolation prize. Best consolation prize. మీరు మీ ఆటను ఎంతగా ప్రదర్శిస్తే అంత కన్సోలేషన్. Bad luck. దయచేసి ప్రేక్షకులు నిశ్శబ్దంగా ఉండాలి. ప్లేయర్స్ రెడీగా ఉంటే మ్యాచ్ ప్రారంభమవుతుంది. కృష్ణ గారు, దేవరపల్లి రాజేష్, దేవత ప్రజలు వీక్షించాల్సిందిగా కోరుతున్నాను.
Right round. Gotlagattu.